ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం అక్టోబర్ నెల 1వ తేదీన జాతి విద్రోహ సంస్థ, దేశ విద్రోహ సంస్థ, భారత రాజ్యాంగం, జాతీయ పతాకం, దేశ స్వాతంత్ర్యం వ్యతిరేక మత విద్వేష సంస్థ అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను కీర్తిస్తూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పేరిట పోస్టల్ స్టాంపు 100 రూపాయల నాణ్యాన్ని విడుదల చేయడం అత్యంత దారుణం, పాశవికం, దేశ ప్రజాస్వామ్యానికి, దేశ పార్లమెంటరీ విధానానికి, భారత రాజ్యాంగంలో పేర్కొన్న విధి విధానాలకు, ప్రకరణలకు, భారత రాజ్యాంగ పీఠికకు తీవ్రంగా అవమానించారు ప్రధాని నరేంద్ర మోడీ. 1948లో మహాత్మా గాంధీని హత్య చేసిన నాథురామ్ గాడ్సే, గోల్వాల్కర్, ఇతర నేతలు జాతిపిత మహాత్మా గాంధీని పొట్టన పెట్టుకున్నారు. అలాంటి జాతి వ్యతిరేక సంస్థను ప్రశంసించడమే కాకుండా ఆర్ఎస్ఎస్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ నరేంద్ర మోడీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం సదరు పోస్టల్ స్టాంపును, 100 రూపాయల కరెన్సీ కాయిన్ను విడుదల చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఇది జాతి విద్రోహమే, ఇది దేశ విద్రోహమే. ఏ సంస్థ అయితే 1948లో అప్పటి సర్దార్ వల్లభాయ్ పటేల్ కేంద్ర హోంమంత్రి స్వయంగా మహాత్మా గాంధీని హత్య చేసిన కారణంగా సదరు సంస్థకు చెందిన నాథురామ్ గాడ్సే ఇతర నేతలు ఉన్నందున ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించారు. తదుపరి ఇదే తరహా దేశంలో అరాచకం, మత విద్వేషం, మత విధ్వంసం, హిందూ ముస్లింల మధ్య వర్గ వైషమ్యాలు సృష్టించడం, హత్యలు చేయడం, అత్యాచారాలు చేయడం వంటి జాతి విద్రోహ పనులను, నేరాలను, ఘోరాలను చేస్తున్న ఆర్ఎస్ఎస్ 1992లో బాబ్రీ మసీదును కూడా విధ్వంసం చేసి తద్వారా దేశంలో అశాంతిని, శాంతి భద్రతలను పూర్తిగా సర్వనాశనం చేసిన సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. అలాంటి మత విద్వేష సంస్థను, మత విద్రోహ సంస్థను భారత రాజ్యాంగం, జాతీయ పతాకం, భిన్నత్వంలో ఏకత్వం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య విధానానికి బద్ధ శత్రువైన ఆర్ఎస్ఎస్ పేరిట అధికారికంగా పోస్టల్ స్టాంపు నాణ్యాన్ని రిలీజ్ చేయడంపై కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతునిస్తున్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన వైఖరిని స్పష్టం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. అంతేకాకుండా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అమానుషంపై, ఈ దారుణంపై వెంటనే తమ పార్టీ వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. 1992లో కూడా బాబ్రీ మసీదు విధ్వంసం తరువాత తలెత్తిన అత్యంత అరాచక అమానవీయ మత విద్వేషాలను రెచ్చగొట్టి దేశాన్ని అస్థిరత పాలు చేసిన కారణంగా ఆర్ఎస్ఎస్ను తిరిగి రెండోసారి 1992వ సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు స్వయంగా ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించారు. అంతేకాకుండా గుజరాత్ రాష్ట్రంలో 2002 సంవత్సరంలో ఇదే నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇదే అమిత్ షా హోంమంత్రిగా ఉన్నప్పుడు ముస్లింలపై ఊచకోత, మానభంగాలు, దొమ్మీలు, దోపిడీలు, లూటి, గృహదహనాలు, ముస్లింలపై మారణకాండను సాగించారు. ఈ విధంగా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆర్ఎస్ఎస్ దేశానికి ఒక పెనుముప్పుగా మారింది, అత్యంత ప్రమాదకారిగా మారింది. ఇలాంటి ఉగ్రవాదుల కంటే అత్యంత దారుణమైన ఈ సంస్థను వెనకేసుకొస్తూ దాన్ని స్వాతంత్ర్యం పోరులో పనిచేసినట్లు నరేంద్ర మోడీ అబద్ధాలు వల్లించడం, దాని అత్యంత రక్త చరిత్రను తుడిచివేసేందుకు ప్రయత్నించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. కాబట్టి ప్రజలు జాగరూకులై నరేంద్ర మోడీ సారథ్యంలోని ప్రభుత్వం చేస్తున్న ఈ దురాగతం, ఈ దేశద్రోహాన్ని, ఈ రాజ్యాంగ నేరాన్ని ప్రజలే శిక్షించాలని, ఇక రాబోయే రోజుల్లో ఆర్ఎస్ఎస్ సర్వత్రా ఒక మంచి సంస్థగా కీర్తించే విధంగా నరేంద్ర మోడీ ప్రయత్నం చేయడం చాలా దారుణం. అందువల్ల దేశ ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు. నరేంద్ర మోడీ సారథ్యంలోని ప్రభుత్వానికి త్వరలో తగిన గుణపాఠం చెప్తారనేసి మేము పిలుపునిస్తున్నాం. అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతిస్తున్న చంద్రబాబు నాయుడు వెంటనే దీనిపై తన వైఖరి వెల్లడించాలని, మత విద్వేష సంస్థతో కలిసి నడుస్తారా లేదా లౌకిక విధానాన్ని పాటిస్తారా అనేది చంద్రబాబు నాయుడు చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.